Yeah, fish on, fish on guys.
Hello guys, welcome back to my channel D A fishing. నేను ఇప్పుడు కొరమేను ఫిషింగ్కి అయితే వెళ్తున్నాను. స్పాట్ చూస్తున్నారు కదా, మొత్తం అడవి అడవి కింద ఉంది. ఎక్కడ పాము ఉంటుందో ఏంటో నాకు కొంచెం భయం వేస్తుంది. కానీ ఫిష్ పట్టాలంటే ఎక్కడికైనా వెళ్ళాలి.
మనోడికి ఇప్పుడే ఫిష్ స్ట్రైక్ అయింది. మళ్ళీ ఏ సైడ్లో చూద్దాం. Yeah, fish on, fish on guys. Yup, ఉందా ఉందా?
జస్ట్లో మిస్ అయిపోదును కానీ పట్టుకున్నాను మొత్తానికి. చూడండి,
చేతి అలా బుర్ర పట్టుకో, బుర్ర పట్టుకో.
మిస్ అయిపోతుందేమో అనుకున్నా, ముందే వాటర్ ఉంది,
ఇటురా, ఇటు తిరిగి, ఇటు తిరిగి. ఏమో అదే.
దొరికింది. ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది ఇది. స్పాట్ అయితే మారుస్తున్నాము, అక్కడ ఇంకా ఫిష్ స్ట్రైక్ అయితే ఏం అవ్వట్లేదు.
కొంచెం ముందుకు వచ్చి, కొంచెం ముందుకు వచ్చి.
సో మేమైతే స్పాట్ మార్చాం. చూడండి, ఎక్కడ మేము అంచనా వేసుకుంటున్నాం ఎక్కడ ఫిష్ పడుతుందో ఏంటి అనేది. వేసాను కానీ చూద్దాం ఏమవుతుందో. ఇంకా చాలాసేపు చేశాను కదా, నాకు చిరాకు వస్తుంది ఈ స్పాట్. ఇంకా ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి స్పాట్ మార్చాలి కదా, అందుకని వేరే స్పాట్కి అయితే వెళ్ళిపోతున్నాను.
చూస్తున్నా కదా డ్రాగ్ ఎలాగ వెళ్ళిపోతుందా. రీల్ అయితే ఫుల్ ఖరాబ్ చేసింది, మరి రీల్ ఇంకా పనికిరాదు, గేర్లు అన్నీ అరిగిపోయాయి, కొత్త రీలే ఇంకా.
Fish on guys. One more, one more, one more. Wait చేయి.
ఏంట్రా
ఎక్కడుంది ఎక్కడుంది ఎక్కడుంది? ఉంది ఉంది. వచ్చిందా? తీ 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 తీ. Oh big size, big size guys. Oh oh almost one point five. పోదు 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 పోదు. Wow big size guys. Almost ఇది కూడా వన్ పాయింట్ ఫైవ్ దాటే ఉంటుంది. స్ట్రైక్ అయిందా నీ దాంట్లో? వన్ పాయింట్ ఫైవ్ దాటే ఉంటుంది గాయస్. చూడొచ్చు ఎంత పెద్ద ఉందో.
ఓరి నాయన, ఒకటి మిస్ అయింది అనుకున్నా, ఇంకోటి దొరికింది గాయస్.
Oh nice catch man.
ఓ
ఈరోజు ఈ టూ ఫిషెస్ దొరికాయి గైస్ నాకు.
ర్యాక్ మొత్తం.
నాకైతే
పర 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 లాగింది.
నెక్స్ట్ డే కూడా ఫిషింగ్ చేశాను చూడండి.
Sure
చూస్తున్నారు కదా ఎంత తక్కువ వాటర్లో అయితే నేను ఫిషింగ్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను ఒక ఫిష్ అయితే చూసాను, అందుకని వేసాను. ఆ ఫిష్ మనకు దొరుకుతుందో లేదో చూద్దాం.
నేను టిఫిన్ చేశాను రా, ఆ మొక్క వెనకాల వేస్తాను, స్ట్రైక్ అయింది, నేను మింగలేదు,
guys first fish Dinesh పడింది. You
reel దొబ్బింది.
so first fish
ఎంత చిన్న స్పాట్, వన్ కేజీ ఉంటుందా?
ఆల్మోస్ట్ ఒక ఉంటుంది nine hundred grams వరకు.
One K G guys.
సో ఫస్ట్ ఫిష్ అయితే పడింది. హ్యాపీ చాలా వచ్చి రాగానే.
ఏ ఏ ఏ
చేద్దాం ఇప్పుడు చూడండి. మన దగ్గర దినేష్ దగ్గర అయితే ఈ టూల్ ఉంది. ఈ టూల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. జస్ట్ అది నోట్లో పెట్టి సాగదీస్తే చాలు, ఆటోమేటిక్ చూడొచ్చు ఎంత బాగా హుకప్ అయిందో లోపట. అసలు గ్యాప్ ఇవ్వట్లేదు అసలు తీయడానికి కూడా. సో అలా పెట్టాడు చూడండి. హుకప్ చేస్తే అలా లోపల చాలా బాగా లోపలికి హుకప్ అయింది.
దిగడట
సో ఆ టూల్ పెట్టి జస్ట్ ఇలా క్లోజ్ చేస్తే చాలా వచ్చేస్తుంది. ఇదిగోండి, చాలా ఈజీగా వచ్చేసింది. ఇది కూడా హ్యాండ్మేడ్ ఫ్రాగే, ఇది కూడా హ్యాండ్మేడ్ ఫ్రాగే. ఇది ఆ ఫ్రాగ్ వారిని తెప్పించుకున్నాం మేము కూడా. ఇది మంచి రిజల్ట్ అవుతుంది. దాని అంటే గ్రీన్ కలర్ ఉందని చెప్పి మనోడు కలర్ వేసాడు దానికి. ఇదిగోండి ఫిష్, ఫస్ట్ క్యాచ్. సో నెట్లో వేసేద్దాం ఇప్పుడు, వాటర్లో వేసేద్దాం.
మళ్ళీ అటుకు వెళ్తే రావట్లేదు రా అక్కడ ఈ దారి.